ఇటీవల ముగిసిన శాసనసభ ఎన్నికల్లో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడితే జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే బనగానపల్లి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గం నుంచి తాజా ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన బీసీ జనార్దన్ రెడ్డికి మంత్రి పదవి ఖాయం అన్న వార్త తాజాగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో చర్చనీయాంశంగా ఉంది. ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా తాజా వార్తల్లో రాష్ట్రంలో కూటమి జనసేన, టీడీపీ కూటమి అధికారంలోకి రానుందని, అనంతరం ఏర్పాటు చేయనున్న ప్రభుత్వంలో బనగానపల్లి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డికి మంత్రి పదవి ఖాయమన్న వార్త రావడమే ఇందుకు ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం ఒక స్ట్రైట్ టు the point ఒక రెండు అంశాలు మనం చెప్పుకుంటే, కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చి బీసీ జనార్దన్ రెడ్డికి మంత్రి పదవి వేస్తే అది కూడా అయాచితం కాదు. ఆయన నిత్య కుశీవలుడుగా పార్టీలో పార్టీ కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళడం వల్లనే అది ఆయనకు అమాత్య పదవి వరించింది అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే తొలిసారి శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కూడా బీసీ జనార్దన్ రెడ్డి రేపు ఎన్నికలంటే ముందు రోజు వచ్చి పార్టీలో చేరి ఎన్నికల్లో పోటీ చేయడం కాకుండా దాదాపు నాలుగు సంవత్సరాల ముందుగానే నియోజక పార్టీలో చేరి నియోజకవర్గానికి వచ్చి అప్పటికే ప్రా నియోజకవర్గంలో ప్రాధాన్యతా స్థాయిలో ఉన్న టీడీపీలో ఎన్నికలకు సమాయత్తంగా నిరంతరం ముందుకు వెళ్తూ కార్యకర్తలు నాయకులతో సమిష్టిగా ముందుకెళ్తూ తొలిసారి పోటీ చేసిన ఎన్నికల్లో గెలుపొందడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల్లో ఆయన ఓటమి చవిచూశారు. సాధారణంగా ఓటమి చవిచూసినప్పుడు మళ్ళీ శాసనసభ ఎన్నికల వరకు హడావిడి పడాల్సిన పని ఉండదన్న నేపథ్యంలో కొంతమంది స్థానికంగా కొంత స్తబ్దుగా ముందుకెళ్తూ ఎన్నికలప్పుడు మాత్రం మళ్ళీ రాజకీయ ప్రాధాన్యతతో ముందుకెళ్తుంటారు. అయితే బీసీ జనార్దన్ రెడ్డి అలా కాకుండా ఈసారి గతంలోలా కేవలం నియోజకవర్గానికి పరిమితం కాకుండా ఉమ్మడి కర్నూలు జిల్లాలో అలాగే ఒంగోలు పార్లమెంటు బాధ్యుడిగా పార్టీకి సంబంధించి ఒంగోలు పార్లమెంటు బాధ్యుడిగా కూడా ఆయన పార్టీ కార్యక్రమాలను నిర్విరామంగా నిర్వహిస్తూ రాష్ట్ర స్థాయి టీడీపీ నాయకుల్లో ఒకరిగా కీలకమైన నేతగా గుర్తింపు పొందారంటే అది ఏమాత్రం అతిశయోక్తి కాదని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, ప్రధాన కార్యదర్శి లోకేష్కు కూడా సన్నిహితులయ్యారన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఆ నేపథ్యంలోనే ఆయన తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుల్లో, రాష్ట్ర స్థాయి నాయకుల్లో గుర్తింపు పొందారని, ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రస్తుతం ఆయనకు కూటమి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే మంత్రి పదవి రావడం అన్నది ఆయన గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర స్థాయిలో పార్టీ కార్యక్రమాలను పార్టీ కార్యక్రమాలు నేపథ్యంలో నిర్విరామంగా కృషి చేసినందుకు, చంద్రబాబు నాయుడు కృషి చేసిన నేపథ్యంలో అటు చంద్రబాబు నాయుడు ఇటు నారా లోకేష్కు సన్నిహితుడు కావడం, పార్టీలో తనకంటూ ఒక పటి రాష్ట్ర స్థాయి నాయకుడిగా పటిష్టమైన స్థానాన్ని ఏర్పరచుకోవడమే ఇందుకు ప్రధానమని, ఈ నేపథ్యంలోనే ఆయనకు మంత్రి పదవి రాబోతోందన్న అభిప్రాయం పార్టీ శ్రేణుల్లో వ్యక్తమవుతోంది.